Hi hello welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి శివరాత్రి పండగ తర్వాత రోజు అయితే ఊరెళ్ళడం జరిగింది. అలాగే మార్చ్ టెన్త్కి మా పెద్దనాన్న పెద్దమ్మది అయితే ఫిఫ్టీయత్ యానివర్సరీ కూడా ఉంది. సో పండగకు సందర్భంగా అయితే మా ఊళ్ళో శివరాత్రికి అలాగే నెక్స్ట్ రోజు అయితే జాతర అయితే జరుగుతుంది, Mallanna Jathara. వీటిని అయితే కవర్ చేసుకొని వెళ్ళడానికి అయితే వచ్చాం. మా పొట్టుడైతే బ్యాగ్ ఇవ్వమంటే ఎవ్వరికి ఇవ్వట్లేదు, వాడి దగ్గరే పెట్టుకొని వాడే లాక్కెళ్తున్నాడు. వెళ్ళి వెళ్ళగానే ఫామ్ ఆయిల్ తోటకైతే వెళ్ళాం. మక్క పెరడైతే అంతకుముందు వేసి ఉండేది, మొత్తం అయితే కటింగ్ అయితే చేసేసారు. అలాగే సొప్పను కూడా మధ్య మధ్యలో వేసేసి దాన్ని అయితే అంటుపెట్టడం జరిగింది. సో లాస్ట్ సారి మక్క పెరల్లో చెట్లు ఉండడం వల్ల అయితే పెద్ద కనిపించలేదు, అప్పటికిప్పటికి చాలా అయితే హైట్ పెరిగాయి. అలాగే ఈడ టమాటా, లోకల్ టమాటా చెట్లని ఇదే ఫామ్ ఆయిల్ తోటలో అయితే పెట్టడం జరిగింది. దీంతో పాటుగా కొత్తిమీర, వెల్లుల్లి కూడా పెట్టడం జరిగింది. ఈ ఫామ్ ఆయిల్ చెట్లకు అయితే కొన్ని మొగిలి పురుగు అయితే వచ్చి పోయాయి. అలా పోయినవి కూడా మళ్ళీ అయితే రికవరీ అవుతున్నాయి. ఇలా వంకాయ, ఇంత పెద్ద వంకాయ మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరైనా చూసారా? చూస్తే కామెంట్లో అయితే తెలియజేయండి. ఈ వంకాయ అయితే బొమ్మ వంకాయ అయితే కాదండి, మా పెదనాన్న వాళ్ళ ఫామ్ ఆయిల్ తోటలో కాసిన రియల్ వంకాయ. దీన్ని అయితే విత్తనాల కోసం అయితే ఇలా వెండబెట్టడం అయితే జరిగింది. నిన్న ఏం చేస్తారు? వరుగులు చేస్తారా?
ఏ ఇత్తనానికి ఇత్తనానికి ఆడ చెట్టు.
విత్తనానికేనా? అలాగే ఈ ఫామ్ ఆయిల్ తోటలో అక్కడక్కడ ఇలా బొబ్బరి చెట్లు అయితే పెట్టడం జరిగింది.
దాంతో పాటు అరటి చెట్లు కూడా రెండు అరటి తీసుకొచ్చి రెండు అయితే ఫస్ట్ టైం మా భూమిలో అరటి అయితే పెట్టడం జరిగింది.
మా ఊరిలో శివరాత్రి రోజు నెక్స్ట్ రోజు అయితే ఇలా జాతర అయితే జరుగుతుంది. మేము సెకండ్ రోజు కొంచెం లేట్ నైట్ రావడం వల్ల అయితే దాదాపుగా అన్నీ అయితే క్లోజ్ చేస్తున్నారు.
మను జాతర ఎట్లుంది?
సో మేమైతే అందరం కలిసి వచ్చి దర్శనం అయితే చేసుకున్నాం. ఈసారి ఇలా ధ్వజస్తంభాన్ని అయితే రాయితో చేసిన దాన్ని అయితే పెట్టడం జరిగింది. కింద అలాగే నంది విగ్రహం కూడా చాలా బాగా అయితే చేశారు.
ఫోటోడా ఫోటోడా మామకు హాయ్ చెప్పు. హాయ్.
ఇట్లా ఇట్లా ఇలా ఇలా, ఇలా. డోలు డోలు
నీ పేరు చెప్తాంటే నీళ్ళ
నీ దగ్గర పర్సులో ఇట్లా ఆ? నిన్నే అడిగేది. ఆ? ఓయ్
దండం పెట్టు. ఇంకబ్బా
మొక్కునానా చేసేప్పుడు దా దా మరి.
చాలు.
వావ్, నంది చూడు ఎంత పెద్దగా ఉంది. హోమం, హోమగుండం. అగ్గో.
జాతరకి వెళ్ళొచ్చిన తర్వాత అయితే స్లాబ్ మీద అయితే పడుకోవడం జరిగింది. పొద్దు పొద్దున్నే లేచి చూస్తే వ్యూ అయితే మా ఇంటి ముందు నుండి ఇలా ఉంటుంది.
మా మామిడి చెట్టు అయితే పూత పూసింది. చిన్న చిన్న కాయల టైప్ వస్తున్నాయి. ఈ మామిడికాయలో కాదో తెలియదు కానీ ఫస్ట్ టైం ఇలా చిన్న చిన్న పిందెలు అయితే రావడం జరుగుతుంది. మా ఏకాంష్ పెట్టిన చెట్టు మామిడి చెట్టు ఉగాది రోజు పెట్టాడు.
మాయ మంచోడు. వద్దు మింగినావు.
మా పెదనాన్న పెద్దమ్మ సిల్వర్ జూబ్లీ సందర్భంగా అయితే ఒక మేకనైతే తీసుకొచ్చినాం.
నాకంటే ముందు నేనే దానికి భయపడతాను. దాన్ని ఏమనద్దా?
అదే వస్తుందా?
రాదా?
నువ్వే పోదా దగ్గరికి, నువ్వు భయపడతాను ఫస్ట్ దాని దగ్గరికి పోవడానికి.
అది ఎందుకు వచ్చింది? దా.
నిన్ను తినుడే ఇయ్యాలా.
పొలం దగ్గర అయితే ఈ వరిలో అయితే మేల్ ఫిమేల్ అయితే పెట్టడం జరిగింది. ఇవాళ ఒక క్యాండిడేట్ రాకపోతే అతని ప్లేస్లో అయితే నేనైతే వెళ్ళడం జరిగింది. అలాగే ఈ ఫామ్ ఆయిల్ అయితే మా పక్కకి ఇంకో ఆరు ఎకరాల్లో అయితే పెట్టడం జరిగింది. ఇదైతే వచ్చేసి పొలం. ఇందులో ఇట్లా మేల్ ఫిమేల్ కోసం అయితే ఒక తాడు పట్టుకొని పౌడర్ని అయితే దులపడం జరుగుతుంది. మా చిన్నప్పుడు అయితే ఈ వర్క్ అయితే చాలా హెవీగా ఉండేది. ప్రతి లైన్లో రెండు కట్టెలు పట్టుకొని దులుపుకుంటూ వెళ్ళేది. అప్పుడైతే చాలా క్రిటికల్గా ఉండేది. ఒక ఎకరానికి ఇద్దరు ముగ్గురు మనుషులు అయితే పట్టేది. ఇప్పుడైతే ఒక రెండు ఎకరాలకి ఇద్దరు మాత్రమే చాలా ఎక్కువ సార్లు అయితే ఇలా తాడు పట్టుకొని అయితే దులపడం జరుగుతుంది ఇప్పుడు.
బాగా కూడా వచ్చింది.
బావ వచ్చింది, చెల్లి వచ్చింది
ఫంక్షన్ పొద్దుగా పొద్దుగాల.
పొద్దుకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.